కొత్తగా ఏర్పడ్డ మూడు క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ జేఏసీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇక తెలంగాణ హైకోర్టు ముందు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలను చేస్తూ ఆందోళన చేశారు. తక్షణమే మూడు చట్టాలను వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రతిపక్షాలను బయటకు పంపి చర్చ లేకుండా ఆమోదించిన చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రమాదకరమైన టెక్నాలజీని సాక్షులుగా ఉపయోగించే చట్టాలు దేశానికి ప్రమాదకరమని అన్నారు. తొంభై రోజుల పాటు బెయిల్ రాకుండా కస్టడీలోనే ఉంచే చట్టాలు బలహీన ప్రజలను అక్రమంగా జైల్లో పెట్టేవని ఆరోపించారు.
ప్రొసీజర్ కోడ్ కానీ, ఐపీసీ కానీ, సిఆర్పిసిని మొత్తంగా కూడా ఒక అన్డెమోక్రటిక్గా, ఆర్బిటరీ అండ్ డిస్క్రిమినేటరీగా ఉందనేటటువంటిది అనేక వ్యాసాల ద్వారా, అనేక సందేశాల ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే న్యాయవాదులుగా అనేక బార్ అసోసియేషన్లు దేశవ్యాప్తంగా కావచ్చు, మన రాష్ట్రంలో ప్రధానంగా ఇక్కడ ఐలు కానీ, ఐలా కానీ, ఐఏఎల్, ఐఏ ఐఏపిఎల్ ఈ లాయర్స్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో అందరం లాయర్స్ సముఖంగా ఈ యొక్క ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ ఇక్కడ ఒక ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. నిజంగా కూడా ఏ చట్టాలైనా ఒక నూతన చట్టాలను తీసుకురావాలంటే దానికి ఒక ప్రజాస్వామికమైనటువంటి ఒక ప్రక్రియ ఉండాలి, ఒక డెమోక్రటిక్ ప్రాసెస్, ఒక కన్సల్టేషన్స్ కానీ దానికి సంబంధించినటువంటి ఒక విస్తృతమైనటువంటి చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి, ఎందుకు ఈరోజు మేధావులు కానీ దేశవ్యాప్తంగా దీని పట్ల వ్యతిరేకత వస్తుంది, దీని మీద మళ్ళొక్కసారి కన్సల్టేషన్ చేసి ఒక ప్రాసెస్ చేయాలనేటటువంటిది కాకుండా చాలా మొండిగా ఏకపక్షంగా.